కుంభమేళాలో ఎవరు ఏ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు, బాగానే ఉంది కానీ ఫుడ్ లేదు. ఏముంది, మనం పొడి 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 ఆలు కర్రీ, పొడి ఆలు కర్రీ, పొడి ఆలు కర్రీ. ఇది ఇక్కడ హైజీనిక్గా కాదని ఎవడు ఆలోచిస్తున్నాడు. అయితే మైథిలికి ఒక ఆలోచన వచ్చింది. రండి, ఈ షాప్ ఉంది కదా, ఈ షాప్ వాళ్ళతో పర్మిషన్ తీసుకొని వాళ్ళ ఇంట్లో ఉన్న కిచెన్ వాడుకొని మనం కొంత ఉప్మా చేసుకొని తినాలని మైథిలికి అనిపించింది. అన్నమ్మా, ఏం చేస్తున్నావు అసలు?
ఉప్మా, జీడిపప్పు, బఠానీ, ఆలు, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసి ఉప్మా చేస్తున్నాం.
ఉప్మా ఎందుకు అనిపించింది అట్లా?
ఇక్కడ తిండి మనకు సెట్ అయితలేదు, అందుకని ఉప్మా చేసుకుంటే బెటర్. ఉప్మాలో పల్లి కొబ్బరి చట్నీ చేద్దామని తెచ్చిపెట్టినాం.
ఓకే ఓకే ఓకే, అచ్చా ఓకే. సో ఫస్ట్ ఉప్మా రవ్వ వేయించుకొని, ఆ వేయించుకున్న దాన్ని మనం ఉప్మా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అవును అవును,
మరి ఈ గిన్నె సరిపోతుందా, పెద్ద గిన్నెనా?
ఇగో ఇది పెద్దది.
అచ్చా ఓకే.
అన్ని అరేంజ్ ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నా. కొంచెం చిన్నగానే ఉంచండి, స్టవ్ మాడిపోతుంది. ఇంకన్నా స్టవ్ చిన్నగానే ఉంచండి, మాడిపోతుంది.
కరివేపాకు చూస్తున్నా.
తుంచేయండి.
కొంచెం కడిగిందేనా?
కడగాలా? కడిగింది
ఇది కూడా తీసానా?
వేయండి వేయండి, మొత్తం వేసేద్దాం.
వేసానా? వేసేద్దాం.
సూపర్.
పచ్చడా?
లాస్ట్కి
చలో అయిపోయింది. వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది. ఇది పచ్చడి కోసమా?
ఎస్, టమాటో, కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీర,
సో పచ్చడి
పల్లీలు.
పల్లీలు ఇవి వేసి ఏంటి పచ్చడి చేస్తాం దీంట్లోకి.
ఒక పచ్చడి. ఓకే ఓకే ఓకే,
ఎంతమందికి వస్తుంది అంటావు ఇది?
ఈజీగా ఒక 20 మంది తినొచ్చు ఈజీగా.
అవునా, చూద్దాం అయితే. మనం ముందు తిన్నాక మిగిలితే వీళ్ళకి ఇచ్చేస్తాం ఇందులోనే.
అంటే మరి తినేటోళ్ళు కాస్త విజ్ఞప్తి తింటారు కాబట్టి.
లేదు లేదు, ఫుల్గా తినాలి. సెట్ అవుతుంది కదా ఆయిల్ పోసుకుంటే.
లాస్ట్ని పోస్తేనే బాగుంటుంది.
అవును, అందుకే.
మనకైతే నెయ్యి దొరుకుతుంది, నెయ్యి వేస్తే బాగుంటుంది. ఇది కూడా బాగుంది.